ఈరోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అనేది వైరల్ అవుతూ వచ్చింది. ఏంటంటే రిషి వసు సీరియల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ సీరియల్ అప్డేట్స్ ఏమీ రాలేదు. దానివల్ల చాలా చాలా బాధపడుతూ ఉన్నారు ప్రేక్షకులంతా కూడా. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్ పేజెస్ వాళ్ళు ఎవరైనా సరే లైవ్ లేదంటే మాట్లాడుకుందాం రండి అంటూ సరదాగా ఎప్పుడైనా కామెంట్స్ పెడుతున్నప్పుడు ఎక్కువ కామెంట్స్ రిషి వసు గురించి ఎక్కువ వస్తాయన్న సంగతి మనకు తెలిసిందే. రిషి వసు మళ్ళీ ఎప్పుడు కంబ్యాక్ ఇస్తున్నారు సీరియల్స్లోకి అంటూ, లేదంటే వాళ్ళ కొత్త సీరియల్ అప్డేట్ ఇవే ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పెట్టిన మాటలకు కూడా దానికి రిప్లైగా రిషి వసు ఎప్పుడు వస్తారంటూ వీళ్ళు క్వశ్చన్స్ వేస్తూ ఉంటే వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. రిషి వసు ఎపిసోడ్స్ని చాలా మిస్ అవుతున్నాం అంటూ వాళ్ళు పోస్టులు కూడా పెట్టడం జరిగింది. అయితే రిషి వసు మళ్ళీ కొత్త సీరియల్తో వస్తారా, లేదంటే అందులో ఒకరైనా మళ్ళీ సీరియల్ చేస్తారా అంటూ అడిగితే ఏమో మేబీ కావచ్చు, కానీ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉండుండొచ్చు, వస్తే హ్యాపీయే అంటూ వాళ్ళు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళ కాంబోతో సీరియల్ సూపర్ హిట్ కాబట్టి వాళ్ళకు వచ్చిన క్రేజ్ కూడా కారణం ఇదే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరూ మరో కాంబోతో సీరియల్తో త్వరలోనే మన ముందుకి ఖచ్చితంగా వస్తారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.